నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో బుధవారం ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. డాక్టర్ రామలింగారెడ్డి కళ్యాణ మండపంలో నిర్వహించిన జన్మదినోత్సవ వేడుకల్లో పట్టణంలోని పలు పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. విద్యార్థుల నడుమ ఆమె కేక్ కటింగ్ నిర్వహించి పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఆళ్లగడ్డలో తల్లిదండ్రులు లేని అనాథ శిశువును దత్తత తీసుకుని విద్యాబుద్ధులు నేర్పించి తీర్చిదిద్దుతామని హర్షధ్వానాల నడుమ ప్రకటించారు. తల్లిదండ్రులు లేని బాధ అంటే ఎలా ఉంటుందో తనకు బాగా తెలుసని తెలిపారు. యువత రాజకీయాల్లోకి కూడా రావాలని సూచించారు. తమ జన్మదినం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం జర్నలిస్టులంతా కలిసి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియను బొకే శాల్వతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
మీరు రాశారో ఆలోచించుకొని రీసెర్చ్ చేసి పది మందితో కనుక్కొని అన్ని రాశారో ప్రతి ఒక్క అక్షరం నాకు చాలా చాలా ముఖ్యం. ఇది ప్రతి సంవత్సరము ఈ విధంగా నేను పెట్టడం జరుగుతుంది, మీ దగ్గర నుంచి సలహాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క సంవత్సరం నా పుట్టినరోజు ఏప్రిల్ సెకండ్ తప్పకుండా తల్లి తండ్రి లేని ఒక అనాథని నేను దత్తత తీసుకోబోతున్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే తల్లి తండ్రి లేకపోతే ఆ పిల్లలు పడే సమస్యలు ఎట్లా ఉంటాయనేది నాకన్నా తెలిసిన వాళ్ళు లేరు. ఇంకా నాకైనా కొద్దిగా పెద్ద అయిన తర్వాత కొంచెము అనుభూతి వచ్చిన తర్వాత నా తల్లిదండ్రులు చనిపోయినారు, మాకే కష్టంగా ఉంది. కానీ చిన్న పిల్లలు తల్లిదండ్రులు పోగొట్టుకొని వాళ్ళు పడే ఇబ్బందులు తప్పకుండా వాళ్ళు చదువుకోవాలనుకున్న వాళ్ళు, వాళ్ళకి మంచి లైఫ్ కావాలనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. బాగా నేను శోభా నారాయణ నా తల్లి బతుకున్నప్పుడు ఎంతో మంది ఆ వ్యక్తిని, ఆ పిల్లలని చదివించి రేపొద్దు ఒక మంచి స్థాయికి తీసుకొస్తే వాళ్ళు ఇంకొక పది మందిని ఉద్యోగాలు రాబోతున్నాయి. మన ఆళ్లగడ్డలో చాలా మంది ముఖ్యంగా టౌన్ లో పార్క్ ఒకటి లేదని చెప్పి చాలా మంది పిల్లలు రాయడం జరిగింది.